ఏమైంది మేడం, నిద్రలోనే డ్యాన్స్ చేస్తున్నారు?
ఇదంతా కలనా? ఒక్కసారి అది చూడండి. హే, ఏంటి తెగ ఆలోచిస్తున్నావు? హే, ఎవరు నువ్వు? అచ్చ నాలానే ఉన్నావు. హే, ఈసారి పండగకి నేను స్పెషల్ గా రెడీ అవ్వాలనుకుంటున్నాను. అదే ఆలోచించకుండా ఇంకేదో ఆలోచిస్తున్నావు. హే, దానికి ఆలోచన ఎందుకు? మన vasundhara shopping mall ఉంది కదా. అబ్బచ్చా, మాకు తెలియదు మరి. వసుంధర షాపింగ్ మాల్లో క్వాలిటీ బాగుంటాయి, ఆఫర్స్ ఉంటాయి, అలానే ఫెస్టివల్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, మంచి మంచి కలెక్షన్స్ తెస్తారని మరి మాకు తెలీదా? చూశారు కదా, డ్రీమ్ లో నేను అక్కడ దాకా వచ్చా, మీరు డిస్టర్బ్ చేశారు నన్ను. ఈ డ్రీమ్ నా ఒక్కదాందే కాదు, ప్రతి ఒక్కరి డ్రీమ్ అండి. ఎక్కడ ఆఫర్స్ బాగుంటాయి, ఎక్కడ క్వాలిటీ బాగుంటాయి, ఈ సీజన్ కి ఎక్కడ Shopping చేయాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటారు కదా. అనుకోవడమే కాదు, అది మన బాధ్యత. ఆ బాధ్యతని మనం నెరవేర్చుకోవాలి. సో అలాంటిది క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా మన వసుంధర షాపింగ్ మాల్లో మంచి మంచి కలెక్షన్స్ తో పాటు, మంచి మంచి ఆఫర్స్ తో పాటు సూపర్ సర్ప్రైజింగ్ శారీస్, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో విజిట్ చేయండి మన vasundhara shopping mall. అందరికీ పండగ స్టార్ట్ అవుతుంది, మరి ఆ పండగ మన vasundhara shopping mall collections నుంచి ఫుల్ఫిల్ చేసుకోండి. vasundhara shopping mall మీది, మాది, మనందరిది.